రామాయణంపై నేను చేస్తున్న వీడియోల సంకలనంలో ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా హనుమంతుడు సుందరాకాండలో చూపించినటువంటి గుణగణాలని, ఆయన చూపించినటువంటి వ్యక్తిత్వ వికాస పాఠాలని ఒక్కసారి అవలోకనం చేసుకుంటూ ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మునుపటి వీడియోలో నేను ప్రస్తావించినట్టుగా ఇంతకుముందు సీతను ఎప్పుడూ హనుమంతుడు చూడలేదు. కానీ ఆయన ఊహలో, అంటే ఆయన మనోఫలకంలో ఏముందంటే, శ్రీరాముని యొక్క భార్య ఎంత చక్కనిదై ఉండాలి, ఆవిడ చక్కగా లక్ష్మీదేవిలా మెరిసిపోతూ ఉంటుంది, మంచి బుద్ధిశాలి, అలాగే ఇంకా చెప్పాలి అంటే మహాపతివ్రత కాబట్టి సీతామ్మవారు ఆ రాముని యొక్క ఎడబాటును భరించలేక ఎంతగానో దుఃఖిస్తూ ఉంటుంది అని చెప్పి నాలుగు వాక్యాల్ని ఆయన మనోఫలకంలో ముద్రించుకుని ఆ లక్షణాలు ఎవరి దగ్గర ఉన్నాయని చెప్పి వెతకడం మొదలెట్టారు. ఇది బుద్ధిమంతులకు ఉండాల్సినటువంటి మొట్టమొదటి లక్షణం. ఏదన్నా ఒక కార్యం చేయాలి, అక్కడ ఎలాంటి విషయం మనకి తెలియదు అనుకున్నప్పుడు పెద్దలు ఎవరైతే ఏదైతే లక్షణాలను చెప్తారో దాన్ని ఆపాదించుకుంటూ వీరు గనక ఒక ఊహాచిత్రానికి రాగలిగితే ఆ తర్వాత మిగతా కార్యంలో ఎలా నడవాలనేది భగవంతుడు చూపిస్తాడు. అలా కాకుండా నాకేమీ తెలియదు, నేనేమీ చేయలేని ఏడుస్తూ కూర్చుంటే ఆ జీవి అక్కడే ఉంటాడు, ఏదీ సాధించలేడు. సరే, ఇలా ఊహించుకున్నాడు. ఇలా ఊహించుకుంటూనే ఇలాంటి లక్షణాలు ఎవరి దగ్గర కనబడలేదని చెప్పి ఇంకా ముందుకు వెళ్ళటం మొదలుపెట్టాడు. ఆ ముందుకు వెళ్తూ ఏం చేశాడంటే, రావణాసురుడు యొక్క తమ్ముళ్ళైనటువంటి కుంభకర్ణుడు, విభీషణుడు, అలాగే ఆయన కుమారుడైనటువంటి ఇంద్రజిత్తు, అలాగే ఆయన మంత్రులైనటువంటి ప్రహస్తుడు, మహాపార్శ్వుడు, జంబుమాలి, ఇలా ప్రతి ఒక్కరి ఇంటిని కూడా చాలా వేగంగా చాలా క్షుణ్ణంగా వెతుకుతూ వెళ్ళిపోతున్నాడు ముందుకి. ఈ వెళ్ళే క్రమంలో ఆయనకి రావణాసురుడి యొక్క భార్యలు కనబడ్డారు. వీళ్ళందరూ కూడా రావణాసురుడి యొక్క అంతఃపురంలో చక్కగా చిత్ర విచిత్రమైనటువంటి శయ్యాన్ మీద, పాన్పుల మీద నిద్రిస్తూ, అలాగే కొంతమంది ఏమో రావణాసురుడితో క్రీడిస్తూ ఉన్నారట. వీళ్ళందరినీ కూడా ఆయన పరిశీలనగా మొత్తం అందరినీ చూసుకుంటూ వచ్చాడు. ఇక్కడ ఏమైందంటే, ఈయన చూసేటప్పుడు కొంతమంది గంధర్వ కాన్యలు కనబడ్డారట ఆయనకి అక్కడే. అంటే వాడు రావణాసురుడు వాడు బలవంతాన వాళ్ళందరినీ కూడా పట్టి తీసుకొచ్చి వాడి లంకా నగరంలో పెట్టుకున్నాడు. అలాగే రావణాసురుడి యొక్క పట్టపురాణి మండోదరిని, ఆవిడ్ని కూడా చూశాట. ఆయనకి ఒక విచిత్రమైన భ్రమ కలిగింది. ఏంటంటే, ఆవిడ అందచందాల్లో కానీ లక్షణాల్లో కానీ మిగతా ఉన్నటువంటి, అంటే ఒక ఉత్తమమైనటువంటి స్త్రీకి ఉండాల్సిన లక్షణాలన్నీ కలిగి ఉంది, మంచి అలంకారంతో మంచి శయ్య మీద నిద్రిస్తుంది. చూడంగానే ఈయన కూడా ఒక్కసారిగా ఈవిడ సీతాదేవి అయి ఉంటుంది అనుకుని చాలా ఆనందపడిపోయి ఎగిరి గంతేసుకుని, అమ్మయ్య ఇన్నాళ్ళకి నేను వచ్చిన పని పూర్తి అయిపోయింది, నేను సీతని కనుక్కున్నాను అని చెప్పి వెంటనే చాలా ఆనందంగా ఒక 2 నిమిషాలు బయటకు వస్తూ వస్తూ ఆగి మళ్ళీ ఆలోచన చేశారట. రాముడి యొక్క సీత రావణాసురుడి దగ్గర అసలు ఉంటుందా?
ఇలా పరాయి పురుషుడి దగ్గర ఇలా అలంకారాలతో మంచి ఉత్తమమైనటువంటి ఈ శయ్యాపాన్పుల మీద నిద్రిస్తుందా? చక్కగా గుండె మీద చెయ్యేసుకుని నిద్రపోతుంది, కాబట్టి ఈవిడ సీత కాదు అని చెప్పి వెంటనే ఆయనకాయన దాన్ని మళ్ళీ ఆయన ఆలోచనని మార్చుకున్నారట. ఈ మార్చుకోవటంతో ఏమైందిటంటే ఆయనకి చాలా బాధ వచ్చింట. ఆ బాధలో ఆయన ఏమనుకున్నట్టంటే, నేను లంకానగరం అంతా తిరిగి చూశాను, సీత ఎక్కడా కనబడలేదు, అసలు ఆవిడ జీవించి ఉందా, ఉంటే ఎక్కడున్నట్టు, ఇక్కడెక్కడా నాకు కనబడలేదు. ఈ రావణాసురుడు కానీ రాక్షసులు కానీ ఆవిడని ఏమన్నా చంపి భక్షించేశారా, లేదా అంటే వీళ్ళు ఎక్కడన్నా దాచేశారా కనబడకుండా. ఆ మహాత్ముడు సంపాతి ఏమో ఇక్కడే ఉందని చెప్పాడు, ఆయన చాలా నిర్భయంగా ధైర్యంగా చెప్తున్నాడు ఇక్కడే ఉంది నేను చూశానని చెప్పి, మరి నాకెందుకు కనబడలేదు? ఈ సుగ్రీవుడేమో నాకు ఇచ్చినటువంటి గడియ కూడా ఈ సుగ్రీవుడు పెట్టిన సమయం కూడా దాటిపోయింది. ఇప్పుడు ఈ సీత జాడ తెలియలేదు అంటే రాముడు బతకడు, రాముడు మరణించాడు అంటే లక్ష్మణుడు మరణిస్తాడు, అది చూసి సుగ్రీవుడు మరణిస్తాడు, ఆ తర్వాత మిగతా వానరులు కూడా ప్రాణాలు వదిలేస్తారు. ఇంత శ్రమపడి ఇక్కడికి వచ్చి నేను ఏం సాధించాను? కిష్కిందకు పోకుండా నేను ఇక్కడే ఉంటే ఇంకా నేనేదో తిరిగి వస్తాను, సీత జాడ చెప్తాను, వాళ్ళు ఆశ పెట్టుకుని అక్కడే జీవించన్నా ఉంటారు. కాబట్టి నేను ఇక్కడే ఇక అన్నం నీళ్లు అన్నీ విసర్జించి ప్రయోపవేశానికి స్థిరపడి సిద్ధపడి నేను ఇక్కడే మరణిస్తాను అని చెప్పి బాధ పడుతున్నప్పుడు ఈ బాధలోనే హనుమంతుడికి ఎదురుగా కొంచెం దూరంలో ఒక పెద్ద ఉద్యానవనం కనబడింట. వెంటనే ఈయన లోపల నుంచి మళ్ళీ ఒక ఆలోచన వచ్చింది. అదేమిటి అంటే, నేను అన్నీ వెతికాను అన్నీ వెతికాను అనుకుంటున్నాను, కానీ ఈ ఒక్క ప్రదేశాన్ని నేను ఎందుకు వదిలేశాను, కాబట్టి దాన్ని కూడా నేను కూలంకషంగా పరిశీలించిన తర్వాత మాత్రమే నేను నిర్ణయం తీసుకుంటాను అని. ఇక్కడ హనుమంతుడు చాలా పెద్ద పాఠాన్ని మనందరికీ నేర్పుతున్నాడు. అదేంటి అంటే, మనం ఒక పని భావించి మొదలుపెట్టాం, అది ఇంతకుముందు మనం చేసి ఎరగం. ఇలాంటి పనిని సాధించేటప్పుడు అనేక అవరోధాలు ఎదురవుతాయి. వాటన్నిటిని దాటుకుంటూ మనం ముందుకు వెళ్ళినప్పుడు ఒకచోట అది ఫలితం వచ్చింది అని మనకు అనిపించిన వెంటనే దాన్ని అక్కడ ఆపేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఆ ఫలితం నిజమైన, అసలు దీనికి తగ్గ, అంటే మనం చేస్తున్న పనికి తగ్గ ఫలితమేనా అని చెప్పి ఒక్క క్షణం ఆలోచన గనక చేస్తే అసలు మనం చేసే పని ఏంటి, దాని నుంచి వచ్చేటువంటి ప్రతిఫలం ఏంటి, దానివలన అందరూ పొందేటువంటి లాభం ఏంటి, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా మనకు అర్థమవుతాయి. హనుమంతుడు కనుక మండోదరిని చూసి అమ్మయ్య నేను సీతను చూసేశాను అని చెప్పి వెనక్కి తిరిగి వచ్చి ఉంటే అక్కడతో సుందరకాండ సమాప్తమైపోయేది, రామాయణం కూడా అభాస్పాలైపోయేది. మరి ఆయన అలాంటి పని చేయలేదు కానీ అంటే మనం తీసుకున్నటువంటి నిర్ణయం, మన ఆలోచన, మనం ఇంతకుముందు ఈగో నువ్వు ఈ పని సాధించాలి అని పెద్దవాళ్ళు ఏదైతే చెప్పారో దానిలో వారు చెప్పినటువంటి విశేషణాలు, వీటన్నిటినీ ఎప్పటికప్పుడు బేరీజు వేసుకుంటూ ఎవరైతే ఫలితంతో సంబంధం లేకుండా తన కర్మను తాను చేసుకుపోతారో వాళ్ళు జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఇలా హనుమంతుడిలాగా అందరూ కూడా కీర్తింపబడతారు. ఆ హనుమంతుడు ఆ బాధలో కనుక ఒక్కసారి మిగతావి చూడకుండా అక్కడే కనుక ప్రాయోపవేశం చేసుంటే ఇవాళ హనుమ గురించి మనం చెప్పుకునే అవకాశం వచ్చేది కాదు. శ్రీరాముడి గురించి, సీతామహాసాధ్వి గురించి మాట్లాడుకునే అవకాశం మనకు దక్కేది కాదు. అంటే ఎంత బాధలో అయినా సరే మనల్ని మనం నిగ్రహించుకోవాలి. మన ఆలోచన మన సాధన, మన కార్యసాధన మీదే ఉండాలి. ఇలాంటి ఆలోచనతో ఎవరైతే కేవలం కర్మబద్ధులే, కర్మబద్ధులు అంటే వారు చేస్తున్నటువంటి పని మీద ధ్యాస ఉంచి దానికి ఏం చేయాలి, ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది, ఏం సాధిస్తే ఏది జరుగుతుంది అన్న ఆలోచనతో ఎవరైతే ముందుకెళ్తారో పరిస్థితులను సంబంధం లేకుండా వారు మాత్రమే ఉత్తమ పురుషుల కింద కీర్తింపబడతారు. ఇది ప్రతి ఒక్కళ్ళు జీవితంలో తప్పకుండా నేర్చుకోవాల్సినటువంటి పాఠం. మీరు ఏ రంగాన్ని చూసినా ఆ రంగంలో గొప్పవాళ్ళు ఒకళ్ళు కనబడతారు. వారి జీవితాన్ని కనుక మనం తర్కించి చూస్తే వారందరూ ఇలాంటి అనేక కష్టాలను వాళ్ళు భరించి బయటకు వచ్చిన వాళ్ళే. ఉదాహరణకి అబ్దుల్ కలాం గారే ఉన్నారు. ప్రభుత్వ జీతం వస్తుంది నాకు, నాకేం పోతే నాకే అని చెప్పి ఆలోచన చేయలేదు. మన భారతదేశానికి ఏది ఉపయోగపడాలి, మంచి ఏం జరగాలని ఆలోచించాడు. క్షిపణులు తయారైనాయి. ఇవాళ మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా కింద మనం ఆయన్ని కీర్తిస్తున్నాం. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, ఆయన గొప్ప ప్రావీణ్యత సంపాదించినా కూడా ఇంకా నేనేమన్నా ఒక పాయింట్ నేర్చుకోవచ్చా, ఇంకా నేనేమన్నా ఒక కొత్త విశేషాన్ని తెలుసుకోవచ్చా అని నిరంతరం పుస్తక పఠనంతో ఉండేవాట. 18 గంటలు పాపం రోజు చదివేవాట ఆయన. మరి ప్రపంచంలో ఉన్న 202 దేశాలు ఆయన పిలిచి గౌరవ డాక్టరేట్ని ఇచ్చినాయి. ఇలా ప్రతి రంగంలోనూ మనం తీసుకునేటువంటి ఒక ఉత్తమ పురుషుడు, మనం చూస్తున్నటువంటి ఒక ఆదర్శమూర్తి అంటే వారు ఆ పనిలో, ఆ వృత్తిలో అత్యున్నత శిఖరాన్ని అధిరోహించిన వారు మాత్రమే మనకు కనబడతారు. అలా కాకుండా మనకేదో మన కాలక్షేపం కోసమో, లేదంటే వారి పబ్బం గడుపుకునేందుకోసం వారి గొప్పతనాన్ని, లేకపోతే వారు చేసిన ఒక పనిని అనేక మార్లు చెప్పుకుంటూ మన చుట్టూ డప్పు కొట్టుకుంటూ తిరిగేటువంటి అనేక మందిని మనం చూసి వారి గురించో, లేకపోతే మనం అలాంటి పనులు చేయలేదని బాధపడో, లేకపోతే మనం సాధించిన చిన్న చిన్న పనుల గురించి బోల్డంత ఆలోచించో చేస్తే ఎవ్వరూ కూడా సఫలీకృతులు కారు. అక్కడ మనం తలపెట్టిన కార్యం అభాస్పాలవుతుంది తప్ప విజయం సాధించదు. ఇవి మనం జీవితంలో నేర్చుకుని హనుమంతుడి దగ్గర నుంచి ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ ఆయన్ని మనం తలుచుకుంటూ ఆయన యొక్క ధైర్య సాహసాన్ని, బుద్ధి కుశలతని నెమరు వేసుకుంటూ అందరం సఫలీకృతులు కావాలని చెప్పి హనుమంతుడు ప్రత్యక్షంగా సుందరకాండలో మనకి ఆచరించి చూపించాడు.
స్వస్తి.